సమక్షంలో సుమారు యాభై కుటుంబాలు టీడీపీ పార్టీలో చేరాయి తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం మధ్యనాయనపల్లె పంచాయతీకి చెందిన యాభై కుటుంబాలు అధికార పార్టీని వీడి చిత్తూరు జిల్లా తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ అధ్యక్షుడు చంద్రగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నాని సమక్షంలో బుధవారం రోజు పార్టీలో చేరారు ఈ సందర్భంగా పెద్ద రామాపురం పంచాయతీ వెంకటరామాపురం నుండి మధ్యనాయనిపల్లి పంచాయతీ కొత్తవడ్డిపల్లి వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు పులివర్తి నానికి అడుగడుగున అడుగడుగునా హారతులు పట్టి గజమాలలతో సత్కరించారు అనంతరం ఏర్పాటు చేసిన బహిరంగ సభలో పులివర్తి నాని మాట్లాడారు నియోజకవర్గంలో ప్రజలందరూ నాకు సమానమే రామారావు అడుగుజాడల్లో నడుస్తున్నాను చంద్రబాబు లోకేష్ మమ్మల్ని ముందుండి నడిపిస్తున్నారు ఏ సమస్య తలెత్తినా అర్ధరాత్రి పిలిచినా వస్తాను ఎలక్షన్స్ కోసం వచ్చి మాయమాటలు చెప్పటం నాకు అలవాటు లేదు వారంలో నోటిఫికేషన్ వస్తుంది మీరు లేకపోతే నాయకులు లేరు ఎవరికి నేను వ్యతిరేకం కాదు నా కార్యకర్తలు కుటుంబ సభ్యుల జోలికి వస్తే తాట తీస్తా ఆక్రమించుకున్న డీకేటి భూములు నా దగ్గర ఉంది అందరి లెక్కలు తేలుస్తా నల్లబండ చెరువు తెగిపోయిందని ఏమీ చెయ్యకుండా బిల్లులు పెట్టుకొని తింటున్నారని ఆరోపించారు అజంతా వాచ్లు అజంతా కంపెనీ వాళ్ళకి దర్శనాలు చేస్తే మనకి ఫ్రీగా ఇచ్చినారక్క ఆ వాచ్లకు ముందు రిలయన్స్ వారు చేనా జాగీ ఇచ్చినారు బాక్స్ అని ఇంకా బాక్స్ ఉంటాయి మన ఇళ్ళలో కొన్ని రిలయన్స్ వారి సౌచర్యం అని అంటే ఆ బట్టలు ఇచ్చింది కూడా రిలయన్స్ వారు మొన్న కుక్కర్లు ఇచ్చినారు అక్క కుక్కర్లో ఆయన సొంత డబ్బు కాదక్క ఇచ్చింది కూడా ముగ్గురు పెద్ద పెద్ద బడా బడా కాంటాక్టర్ ఇచ్చినారుకా ఆయన డబ్బే వీలేదు అక్క మన ఎమ్మెల్యే భాస్కర్రెడ్డి సుమారు ఐదు వేల కోట్లు సంపాదించిన మీరు ఎవరైనా అడగండి ఐదు వేల కోట్లు ఐదు వేల కోట్లు ఏ రోజు ఒక రూపాయి మనకు ఖర్చు పెట్ట ఆయనకి ఆయనకి ఎక్కడైనా ఆదాయం ఐదు కోట్లు వచ్చిందంటే మరొక రోజే పది కోట్లు ఇచ్చి నేల కొంటాడు నేల ప్రియుడు పది కోట్లు ఇచ్చి నేల కొని మళ్ళా దానికి అప్పు కడతాడు తప్పించి ఆయన డబ్బు ఒకటి జనాలు డబ్బు ఇస్తాడు ఈ రోజు కూడా మళ్ళా ఎందుకు ఇదంతా ఈ ఈసారి ఆయన గెలిచినాడంటే ఇక్కడ చాలా మందికి టికెట్ నేల ఉందినా ఈ డికే జ్ఞాపడి ఇప్పుడే అనుపల్ లో కన్ను పడి రెండు వందల ఎకరాలు తీసేసినాడు వాళ్ళకి సొంత నాలుగున్నర ఎకరాలు ఆకుపై చేసుకున్నాడు వాళ్ళ సొంత దగ్గర బంధువు ఆయన పోయి స్టే తెచ్చుకొని పాస్బుక్ మార్చుకున్నాడు అంటే బంధువులు గుర్తుండరు ఉండరు అదే తుడా తుడా కూడా అంతే తుడా కంటే ముందు కూడా మీరు చూసుకుండాలి ఆయన సొంత తుమ్మల గుంట్లో ఇరవై ఎకరాలు చిన్న చిన్న స్థాయి వాళ్ళు అంటే ఫ్లాట్లు వేసుకున్న వ్యక్తులు ఉండొచ్చు నేలు ఉండేవాళ్ళు వాళ్ళ సొంత బంధువులు అన్ని ఆక్పై చేసుకున్నాడు అక్క మీరు కనుక్కోండి పక్కనే తుమ్మల గుండ తిరుపతి ఇడుండే వాళ్ళందరికీ తెలుసు అంటే ఆయనకి బంధువులు సంబంధం ఉండదు ఎవరు సంబంధం ఉండదు ఓన్లీ ఆయనకి కావాల్సింది ఏమంటే డబ్బు డబ్బు ఇదే ఆయనకి కావాలి కాబట్టి రేపు ఆయన గెలిచిన అంటే ఈడుండే డికేటి నాలుగు కూడా ఏం పెట్టాడు ఈ రోజు వైసీపీ పార్టీలో ఉండే కొంత పెద్ద వాళ్ళు ఉన్నారు ఆల్రెడీ వాళ్ళ ఆస్తులు సగం షేర్లు అమ్మేసినారక్క ఈ వైసీపీ నాయకులు చెప్పుకునే వాళ్ళ సంబంధించిన కొన్ని కొన్ని ఫ్యాక్టరీల్లో సగం షేర్లు ఆల్రెడీ రాసుకున్నాడు రేపు ఎమ్మెల్యే ఎలక్షన్ అయిన వెంటనే వాళ్ళ సంబంధించిన ఫ్యాక్టరీలు కూడా రాసుకుంటాడు వాళ్ళకి తెలియలే ఇంకా అది కూడా మీ ద్వారా చెప్తాను వాళ్ళకి సంబంధించిన కూడా రాదు ఆయన రాసుకునే పరిస్థితి వస్తుంది మీకు మళ్ళా చెప్తున్నా ఈ అన్ని ఎవరు ఉందో మన గ్రామస్తులకి బీద బడుగు బలైన వాళ్ళందరూ కూడా రెగ్యులరైజ్ చేసే బాధ్యత నేను తీసుకుంటాను కూడా తెలియజేసుకుంటాను ప్రతి ఒక్కరికి వచ్చిన సంవత్సరం రూపాల మినిమం ప్రభుత్వం చూచిన ప్రకారం ఎన్ని ఎకరాలు అయితే డికేటీ అన్ని ఎకరాలు నేను రెగ్యులర్ చేసే బాధ్యత తీసుకుంటాను కూడా తెలియజేసుకుంటున్నాను ఇంకోటి తెలియాలి భాస్కర్ రెడ్డి గారికి ఇప్పుడే మీకు మీ చెప్పా ఆయన మన ఊరు చెరువులు బాగా చేయలే మన రోడ్లు బాగా చేయలే పెంచి లేసా చెరువు చెరువు చేస్తుంటే ఆయన డబ్బు రాదు రోడ్లు చేస్తే డబ్బు రాదు పెంచి మన ప్రతి చోట తుడానిధులతో డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అని ఇప్పుడు కొత్త చేసిన రోడ్డుకి వైఎస్ఆర్ రోడ్ వైఎస్ఆర్ రోడ్ కింద డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనేసాడు ఈ రెండిట్లో కమిషన్ వస్తుంది అక్క కాస్ట్ వచ్చి కానీ టెండర్ ద్వారా ఆయన పదివేల ఏడు వందల రూపాయలు సుమారు అంటే ఒక రూపాయి పది రూపాయలు పెరగచ్చు తగ్గచ్చు పదివేల ఏడు వందల రూపాయలతో టెండర్ వేసి డబ్బులు తీశాడు ఒక బెంచ్ కి ఏడు వేల రూపాయలు మిగులుతా ఉంది సుమారు అంటే ఈ డబ్బు ఆయన పర్సంటేజ్ వస్తా కాబట్టి ఆయన మన పెంచ్లేసినాడు కానీ మనకు కావాల్సిన రైతులకు సంబంధించిన చెరువుల కింద నీరు పోతుందంటే దాన్ని ఎక్కడ ఆయన చేయలే అంటే ఆయన పరిస్థితి ఏ విధంగా ఉందో ఒకసారి ఆలోచించండి ఇదంతా మీరు ప్రతి ఒక్కరు ఆలోచించాలన్న ఇంకా ఆయన కుటుంబ సభ్యులు ఎత్తుకుంటే నిన్నే మొన్న తెలిసింది నాకు పాకాల దగ్గర అకహారంలో ఒకటినర ఎకరా ఉంటే ఒక ముప్పై ఐదు ఫ్లాట్లు నలభై ఫ్లాట్లు ఉంటే ఎంఆర్ఓ గారు పాత ఎంఆర్ఓ గారు మొన్న వెళ్ళారు మేడం గారు ఆ మేడం గారిని బెదిరించి వాళ్ళ కుటుంబ సభ్యులు ఆ పట్టాలంతా మా వాళ్ళు మా సంబంధించిన వ్యక్తుల పైన పట్టాలు చేసి ఉన్నాయంట పట్టాలు చేసిన దానికి ఒక ఎస్సీ మహిళని ఎంత దుర్భరంగా మాట్లాడినారో ఎంత ఘోరంగా మాట్లాడినారంటే ఆ మేడం గారు తలిపేసుకొని ఎంఆర్ లో తలిపేసుకొని ఇరవై నిమిషాలు ఏడ్చారక్క మీరు కాబట్టి ఎవరు నేను అడిగిన ఎంఆర్ లో ఇరవై నిమిషాలు ఆ మాట్లాడిన మాటకి ఆ విధంగా ఏడ్చినారు ఎంఆర్ఓ గారు పాత ఎంఆర్ఓ గారు అంటే వాళ్ళ కుటుంబ సభ్యులు చూడండి ఏ విధంగా బంధువర్గాలు కూడా ఏ విధంగా ఆస్తులపైనా మన పాకాల మండల ఆస్తుల పైన కన్నాసారి మీరు గుర్తు పెట్టుకోండి ఆ ఏడ్చినప్పుడు ఒక చిన్న స్థాయి వ్యక్తి ఆమెకు నీళ్ళు ఇచ్చి బాధపడితే ఆ వ్యక్తి పది మంది ద్వారా తెలిస్తే నాకు తెలిసిందక్క అంటే ఆమె కూడా చెప్పుకోలేని పరిస్థితి అంటే అధికారులు కూడా ఏ విధంగా బెదిరిస్తా ఎస్సీ ఎస్టీ సోదరులు గాని బీసీ సోదరులు కానీ బెదిరించే ఇది ఉదాహరణ మీరు గమనించాలి ఒకటి నా గురించి చెప్పదలుచుకున్నా గత ఎలక్షన్ లాకా నేను ఓడిపోయా ఈసారి మేము ముందుకు వస్తా మీ ఇంట్లో కుటుంబ సభ్యుడిగా ఉంటా నేను కులాలు చూడక అన్ని కులస్థుల్ని అన్ని మతస్థుల్ని నేను అందరికి అన్నదమ్ములాగా ఉంటా నాకు ఒక అవకాశం ఇవ్వండి నాకు మీ వెంటుంటా మీ కుటుంబ సభ్యుడు ఈ రోజు ఎట్లా మీరు నన్ను ఆదరించినారో రేపు కూడా ఇదే విధంగా మీ ఇంటికి వస్తా ఆదరిస్తా చేసుకుంటున్నా అందరూ స్టేజ్ పైన నాయకుల కంటే కూడా ఈరోజు పార్టీలో చేరాలనుకున్నటువంటి కొత్త నాయకులు ఏ విధంగా మాట్లాడారో మీరు అందరు చూశారు అంటే వాళ్ళలో ఎంత కసి ఉందో మీకు అర్థమవుతోంది అంటే ఏ విధంగా ఈ వైసీపీ నాయకులు వాళ్ళని వేధించినారు ఏ విధంగా బాధ పెట్టినారో కూడా కసి మీకు తెలుస్తా ఉంది దీని ద్వారా ఒకటే తెలియజేసుకుంటున్నా మీకందరికి కూడా ఈరోజు భాస్కర్ రెడ్డి రెండు సార్లు ఎమ్మెల్యే గెలిచాడు రెండు సార్లు అంటే ఫస్ట్ టైం గెలిచినప్పుడు రూలింగ్ లేదన్నాడు సెకండ్ టైం గెలిచినప్పుడు రూలింగ్ వచ్చిన నాలుగున్నర సంవత్సరంలో ఏ రోజైనా ఈ పల్లెలకు వచ్చాడా ఒకసారి మీరు ఆలోచించండి వాళ్ళ కుటుంబ సభ్యులు రావచ్చు పోవచ్చు ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు మనకి ఎవరికా మనకి ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి రాలా కానీ రాకుండా ఇక్కడ ఒక కొందరు వ్యక్తుల ద్వారా బానిసలాగా బతకాలి మనము అన్ని కులస్ బీసీ సోదరులు ఉండొచ్చు ఎస్సీ సోదరులు ఉండొచ్చు రెడ్డి సోదరులు ఉండొచ్చు బలిసి సోదరులు అన్ని కులస్తుల్ని మా కింద బానిసిలాగా బతకాలి ఇప్పుడు గోపి గారు చెప్పారు రాజారెడ్డి గారు చెప్పారు గురప్ప గారు చెప్పారు చంద్రన్న చెప్పారు విక్కీ గాని మళ్లీ కాని ఇక్కడ ఉన్న అందరూ కూడా చెప్పడం జరిగింది అంటే మా కింద బతకాలంటే ఏమైనా మనం బ్రిటిష్ వ్యవస్థలో ఉన్నామా రాజరిక వ్యవస్థలో ఉన్నామా ఒకసారి ఆలోచించాలని ఇక్కడ ఉన్నటువంటి ఈ పాకాల మండలంలో ఉన్న మద్యనాల పనులు కానీ గానుగో సంబంధించిన ప్రతి ఒక్క కుటుంబ సభ్యుడు ఇక్కడ వేదిక వచ్చిన కుటుంబ సభ్యులు కానీ సభకు రాని కుటుంబ సభ్యులు కూడా అందరూ కూడా ఒకసారి ఆలోచించాలని కూడా మీ ద్వారా తెలియజేసుకుంటున్నా ఎందుకంటే ఇదంతా చెప్తున్నా అంటే తెలుగుదేశం పార్టీ ఒక కుటుంబం ఈ కుటుంబంలో మనకు ఎట్లా ఐదు వేళ్ళు ఉంటాయో ఈ కుటుంబంలో అన్ని వర్గాలు అన్ని సంబంధించిన బడుగు బలహీన వర్గాలు ఉండొచ్చు అన్ని సంబంధించిన కులస్తులు ఉండొచ్చు అన్ని సంబంధించిన వాళ్ళు అందరూ కూడా ఉంటారు ఎవరు గాని ఇక్కడ అందరూ సమానమే మా నాయకుడు స్వర్గీయ పెద్ద రామారావు గారు ఆవేదన పెట్టారు దాని తర్వాత ఆయన పెట్టిన దాంట్లో ద్వారానే ఈ రోజు మా మన పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారు గాని అదే విధంగా యువ నేత నారా లోకేష్ బాబు గారు కూడా ఆ విధానాలను అనుసరిస్తూ ఈ రోజు కూడా పార్టీ రూలింగ్ ఉన్నా రూలింగ్ లేకపోయినా పార్టీలో రూలింగ్ లేకపోతే పదవుల్లో కానీ అన్ని వర్గాలకి అందరికి సంస్థ కల్పించే బాధ్యత వాళ్ళు తీసుకొని మమ్మల్ని నడిపిస్తున్నారు ఇది ఎందుకు చెప్తానంటే ఇక్కడ మాట్లాడారు గుర్రప్ప గారు కానీ చంద్ర కానీ మీలందరూ నా మీకు మళ్ళా చెప్తున్నా మీకు నేను భరోసా అర్ధరాత్రి పిలవని మేము వస్తాం నేను నా కుటుంబం అంటే నేను కానీ నా భార్య కానీ కుమారుడు కాని వచ్చేదానికి అరగంట లేదు గంట అవుతుందన్న మీకు ఏం జరిగినా నేను ఉంటా ఏదో ఎలక్షన్కి వచ్చి మాయ మాటలు చెప్పే పరిస్థితి కాదు నా సొంతమన్నాం మీకు అప్పుడే చెప్పాడు మళ్ళీ మళ్ళీ వాళ్ళ నాన్న నన్ను పెంచాడు ఆ అనుబంధంతోనే వాళ్ళు నేను అడిగితే వాళ్ళు మేము వస్తామన్నారు దాని ద్వారా మీరు అందరూ కూడా వచ్చారు ఎందుకు ఇదంతా చెప్తున్నా అంటే ఏది జరిగినా నాకంటే ముందు గ్రామస్తులు ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరూ వస్తారన్న మనం ఎవరికి భయపడాల్సి పనిలా అధికారులు కూడా ఇంకా ఐదు నుంచి ఏడు రోజులే నోటిఫికేషన్ వస్తుంది ఎలక్షన్ కమిషన్ అవుతుంది ఇప్పుడే ఎలక్షన్ కమిషన్ పోయింది చంద్రగిరి నియోజకవర్గంలో ఏ అధికారైనా కింద స్థాయి నుంచి పై స్థాయి అధికారికి ఎవరైనా భయపడినా మనల్ని భయపట్టినా మనం భయపడాల్సిన వీడియో చేయండి నాకు పంపించండి ఎలక్షన్ కమిషన్ పంపిస్తా ఇమ్మీడియట్ గా ఒక గంటలో లేదా ఒక్క రోజులో ట్రాన్స్ఫర్ జరుగుతాయన్నా ఏ అధికారాన్ని మీరు చెప్పింది స్థానికంగా పోలీస్ అధికారులు ఉండొచ్చు స్థానికంగా ఎంఆర్ఓ అధికారులు ఉండొచ్చు విఆర్ఓలు ఉండొచ్చు స్థానిక సెక్రటరీలు ఉండొచ్చు స్థానిక చెప్పింది చేయకుండా లేదా మీకు చెప్పింది భయపెట్టినారంటే ఫోన్ రికార్డింగ్ చేయండి అందరి ఆటోమేటిక్ రికార్డింగ్ వాట్సాప్ కాల్ చేశారా పక్కన ఇంకో ఫోన్ నుంచి వాట్సాప్ కాల్ చేసి రికార్డింగ్ చేయండి అన్న చేసి పెట్టండి అందరు కథ చూస్తాం ఎవరికి భయపడాల్సిన వాళ్ళకు ఉండేది రక్తమే మనకు ఉండేది రక్తమే ఏ మనం భయపడాల్సిన లేదన్నా మీకు అందరు గురప్పన్నా చంద్రన్న నాయుడు చెప్తున్నా మీకు మీరైతే భయపడరు కానీ చెప్తున్నా మీరు మీరు భయపడే వాళ్ళంత ఇంత దూరం రారు భయపడేలా తెగించినారు ఏమైనా జరగని మేము ఉన్నాము ఏ విధంగా మీరుంటేనా వాళ్ళు లీడర్లు అయ్యారు మీరు లేకపోతే వాళ్ళు లీడర్లు అయ్యే పరిస్థితిలా కాబట్టి మీరే వచ్చినప్పుడు రాజులు మీరే అయ్యారు మీరు ఇన్ని రోజులు సైనికులు సైన్యాధిపతులు లాగున్నారు ఈ రోజు రాజులు మీరే అయ్యారు మీకు అందరూ కూడా మధ్యనర్మల్ సంబంధించిన గ్రామస్తులు రాజారెడ్డి గారు కానీ గోపి గారు కానీ ఇంకా మనకు ఆ ఊర్లో చాలా మంది గ్రామస్తులు మనకు వెనకాల సపోర్ట్ ఉన్నారు చెప్పాడు ఈ మండలంలో కానీ ఇక్కడ ఉండే ప్రతి ఒక్క నియోజకవర్గ స్థాయిలో కూడా ప్రతి ఒక్కరి డీకేటీ ఎన్ని ఎకరాలు చేసుకున్న ఆధార్ లిస్ట్ ఉందన్న బినామీ పేరుతో ఎంత ఉంది లిస్ట్ ఉంది ప్రతి ఒక్కరితో ఈ రోజే పెడతారు పిటిషన్ నేను వచ్చి ఒకరి కడుపు కట్టి అలవాట్లేదు మా కుటుంబం ఇప్పుడు మాకు అలవాటు లేనప్పుడు కానీ మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు కానీ మమ్మల్ని నమ్మి వచ్చిన వ్యక్తులు కానీ ఏదైనా చేస్తే రేపు నుంచే వాళ్ళ పైన అన్ని స్టార్ట్ అవుతుందని సభా ముఖం ఇక్కడ అందరికీ గ్రామస్తులు తెలియజేసుకుంటున్నాను అదేవిధంగా ఈ సభకు సంబంధించి ఈ గ్రామంలో గతంలో మీరు చూస్తుంటారు ఇక్కడ గతంలో మూడు సంవత్సరాలు అయిన చెరువు దిగిపోయి నల్ల పండ్ల చెరువు పాత దగ్గర ఏమైనా చేశారా ఇక్కడ ఏం ఏమన్నా కానీ ఆ చెరువు కింద నీరు చెట్టు చేసినట్లు బిల్లులు పెట్టుకుంటారు ఫీల్ ద్వారా ప్రజలు తీసుకుంటారు డబ్బులు వసూలు చేస్తారు అందరికి తెలుసు కదా ప్రతి ఒక్కరు తెలుసు కదా కానీ మీకు చెప్తున్నా అన్న రేపు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన వెంటనే మనం ఇక్కడకు సంబంధించిన సమస్యలు నల్లబౌజ చెరువు కానీ ఇక్కడ ఎట్లా అంటే నీకు ఎంత భయమో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అంటే ఎంత భయం ఉందో ఒకసారి గుర్తించుకోవాలి ఆలోచన ప్రతి చోట చింతే ఆయన మన నియోజకవర్గులు అన్ని చోట్ల జగన్ అన్న గారు మా నమ్మకం అన్నాడు అదే విధంగా వాళ్ళ అభ్యర్థి నమ్మకం అన్నాడు మనం ఎక్కడ పట్టించుకోవాలా కానీ చూడండి అంటే ఏ విధంగా భయపడతా ఉన్నాడు అది కూడా గుర్తించుకోవాలి మా ఇంకో పాయింట్ మర్చిపోయినా ఇక్కడ అన్ని చోట్ల అన్ని చోట్ల రోడ్లకి వైఎస్ఆర్ రోడ్ అని పెట్టారు నేను మీకు చెప్తా వైఎస్ఆర్ గారి అభిమానం అందరికీ మనం లేదనో కొన్ని చోట్ల ఉంటుంది వాళ్ళ అభిమానం మనం వద్దాం కానీ ఆ గ్రామానికి కరెంటు తెచ్చిన వ్యక్తుల పేర్లు ఆ గ్రామానికి రోడ్లు వేసిన వ్యక్తి పేర్లు ఆ గ్రామానికి బోర్లు వేసిన వ్యక్తుల పేర్లు ఆ గ్రామానికి బావిలు తోలే వ్యక్తుల పేర్లు వీళ్ళ పేర్లు పెట్టి రేపు మండల్ అజెండా పెట్టి రేపు వస్తే ఆ ఊర్లకి ఆ గ్రామానికి ఆ పేర్లు పెడతాను సభాభం కూడా ప్రతి ఒక్కరు కూడా తెలియజేసుకుంటున్నారు అధ్యక్షులు కృష్ణమూర్తి గారికి మరియు ఇతర ముఖ్య నాయకులకు జనసేన పార్టీ నాయకులకు అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి తెలుగుదేశం మరియు జనసేన పార్టీ కార్యకర్తలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు నేను తొందరగానే ముగిస్తానండి కొన్ని విషయాలు చెప్తాను దయచేసి ఆలోచించండి ప్రతి బండికి ఒక వైఎస్ఆర్సీపీ కార్యకర్త కానీ లేదా వాళ్ళ సాధారణ ఓటర్ ఉండేటువంటి ఇంటికి కానీ మా నమ్మకం నువ్వే జగన్ అనేటువంటి స్టిక్కర్ చాలా గట్టిగా కనపడుతుంది ఎందుకంటే వాళ్ళు ఎక్కువ ఖర్చు పెట్టేది ఈ స్టిక్కర్లకి పనికి మళ్ళీ పనులకి అనమాట వాస్తవంగా అయితే మా నమ్మకం నువ్వే జగన్ అని ఆయన అంటుంటే వాళ్ళ చెల్లెలు ఇద్దరు రోడ్డు ఎక్కి మాకు మీ మీద నమ్మకం లేదు జగన్ అని రాష్ట్రం మొత్తం తిరిగి మరీ చెప్తున్నారు ఒక చెల్లెలు ఏమో రోడ్లు ఎక్కితే ఇంకో చెల్లెమో డైరెక్ట్గా సుప్రీంకోర్టు మెట్లెక్కేసింది వెళ్ళి ఈయన చెప్పిన ఇదేంటంటే నేను విన్నాను నేను ఉన్నాను అని సొంత బాబాయిని ని పొడితో వేసేస్తే ఆయన అసలు లేడు ఆయనకి అసలు అది వినపన్నే వినపడలేదు సొంత చెల్లెలికి న్యాయం చేయలేని వ్యక్తి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరినీ నన్ను నమ్మండి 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 అని అంటూనే ఉన్నారు కంటిన్యూస్ గా అదేదో ఒక పెద్దోళ్ళు సామె చెప్తారు అమ్మకి అన్నం పెట్టినోడు పిన్నమ్మ పట్టిచేరు పెడతాను అన్నారంట ఇది ఎట్లా ఉందంటే ఇంట్లో చెల్లెల్ని పట్టించుకోడు ఇంట్లో చెల్లెకి న్యాయం చేయడు మూడు కోట్ల ప్రజలకి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ నేను న్యాయం అంటాడు సో ఇలాంటివి చాలా ఉన్నాయి వాస్తవంగా అయితే కొంతమంది కొంతమంది వ్యక్తులు ఏమంటున్నారంటే మనం ఎదుర్కొంటున్నది ఒక మూర్ఖుడితో ఒక ఎక్కువ అవినీతి ఉన్నటువంటి ఒక నాయకుడితో సో మన పరిస్థితి ఏంటి అంటే నేను ఒకటే చెప్తానండి తలలు ఉన్న రాక్షసుడికి ఎవరు రావణాసురుడికి రాక్షసుడు అంటేనే ఒక స్వభావం కలిగినటువంటి వ్యక్తి పది తలలున్నా ధర్మం గెలిచిందే అధర్మం గెలిచిందంటే పది తలలున్న రావణాసురుడి మీద ఒక తలలున్న ఉన్న రాముడే గెలిచాడు ఆ రాముడు వైపే ఉన్నాడు ఇది ఎప్పటికైనా సరే మనం వందల వేల సంవత్సరాలు చూసుకున్నా అధర్మం పైన గెలిచేది ధర్మమే గెలిచేది నానియన్నే కాకపోతే అది మనందరం బాధ్యత తీసుకోవాలి స్థాయిలాలకు అలవాటు పడద్దండి దయచేసి ఇదాకా పెద్దలు చెప్పినట్టు స్థాయిలాలు ఇచ్చినా ఉచ్చుకోండి ఎందుకంటే అది మన సొమ్ము అవినీతి సొమ్ము కానీ ఓటు మాత్రం దయచేసి జనసేన తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి నాని అన్న గారికి ప్రజలకి ఎల్లప్పుడూ అందుబాటులో ఉండే నాని అన్నగారికి ఒక్క అవకాశం ఈసారి ఇచ్చి మనం అందరూ అత్యధిక మెజారిటీతో నాని అన్న గెలిపించుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ కాబోయే ఎమ్మెల్యే నాని గారికి అట్నే పలకొండ గారికి మల్లి గారికి ప్రతి ఒక్కరికి పెద్ద ఇక్కడ కొత్త వడ్డేపల్లి గ్రామస్తులకు యూత్కో కార్యకర్తలకు నాయకులకు ఇక్కడికిచ్చేసిన ఆడపడుసలకు అక్కజిల్లులకు అన్నదమ్ములకో పేరు పేరు నా నమస్కారం తెలియజేస్తాను ఈ రోజు ఈ కొత్త వడ్డేపల్లి యూత్ చూస్తా ఉంటే అతని గురించి చెప్తా ఉంటే చాలా బాధ వేస్తా ఉంది అతను ఒక నాయకుడు కాదు మీరు చెప్పే వ్యక్తి పేరు చెప్పాలని కూడా బాధ ఉంది అతను నాయకుడు కాదు వ్యాపారస్తుడు మీరు రక్తం తీసుకొని వేరేళ్ళకి అమ్మేసి నా దగ్గర వ్యాపారం చేసిన వ్యక్తి అతను అతని గురించి చెప్పాలంటే కూడా బాధ ఇస్తుంది ఏ ఎండకు ఏ గొడుగు వాడే వ్యక్తి అతను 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 మనం భయపడాల్సిన అవసరం లేదు కొత్త వడ్డేపల్లి కానీ మధ్యాహ్న పల్లె ప్రజలు కానీ ప్రతి ఒక్కరికి నాని గారు రోజు మీకు అతను గుండెల్లో నడుస్తాను కూడా నేను సభాఖం తెలియజేస్తున్నాను మీకు ఏ మాత్రం భయపడకుండా మీరు అందరూ కూడా ఇదే ఇదే విధంగా కష్టపడి నాని గెలిపించు లాస్ట్ టైము లోకేష్ బాబు గారు ఒక మాట చెప్పారు నాలుగు రోజుల క్రితం ఎందుకు చూసింటారు మీరు ప్రతి ఒక్కరు నా వెనక్ మింట్ తిరిగితే మీకు చీట్లు రావు పదవులు రావు అని చెప్పారు ఎందుకు చెప్పాడంటే ఏ గ్రామ స్థాయి కానీ ఏ బూత్ లో మీకు మెజార్టీ వస్తే ఆ బూత్ లో పది మంది లీడర్స్ ఉంటే ఆ ఇన్చార్జ్ కానీ ఆ ఎమ్మెల్యే కానీ ఆ లిస్ట్ చేసుకు వస్తే వాళ్ళు నేను పదవులు ఇస్తాను నేను బాబు గారు మాదే కాదు నేను ఖచ్చితంగా లోకేష్ బాబు అని చెప్పారు అందుకాబట్టి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ బూత్లో నాని గారికి మంచి మెజార్టీతో మీరు గెలిపించుకోకపోతే నాని గారి దిగ్గుండి మీకు పదిగా తెరవే పదాలు తీసే శక్తి ఉంది కాబట్టి చేస్తారు మీకు మరో విషయం అంటే మన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు కుప్పం కంటే కూడా ఈ చంద్రగ్రి కాన్స్టిట్యూషన్ ఇంకా ఎక్కువ మెజార్టీ వస్తుంది కూడా ఆశిస్తున్నాను ఎందుకంటే ఇక్కడ దోపిడీలు ఉన్నారు దొంగలు ఈ ఈరోజు ఇక్కడ ఉండే ఎమ్మెల్యే ఒక ఒక వ్యాపారం కాదు ఒక ఎర్రసేందు వ్యాపారం కాదు ఒక భూమి వ్యాపారం కాదు ఒక స్మగుల్ వ్యాపారం కాదు మొత్తము రాష్ట్రం మొత్తము అన్ని వ్యాపారాలు చేసే వ్యక్తులు అంటే ఈ శివరెడ్డి భాస్కర్ రెడ్డి ఎందుకంటే నిన్న మనం చూసాం ఆగలి ప్రభాకర్ రెడ్డి కానీ వేగురెడ్డి ప్రభాకర్ రెడ్డి కానీ శ్రీనివాస శ్రీనివాసరాడు కానీ ఈ పెద్ద పెద్ద నాయకులు కూడా భయపడి అరాస్మెంట్ ఇలా చేసే పనులుకో విధానం నచ్చక ఈ రోజు చంద్రబాబు నాయుడు మాకు పదవుల వద్దు నాయకు ఏమద్దు మీ దగ్గరికి వస్తాం పార్టీకి సేవ చేస్తాం తెలుగుదేశం పార్టీ సేవ చేస్తాం ఒక కార్యకర్తగా మేము ఉంటాం ఈ రోజు చంద్రబాబు నాయుడు గారికి వచ్చి భంగపడుతున్నారంటే ఈ రాష్ట్రం ఏమైపోతున్నది ఈ రాష్ట్రం ఎలా వెళ్తున్నది మీరు అర్థం చేసుకోవాలా లోకేష్ సుఖానికి అమ్మ ఆదర్శం ఆరోగ్యానికి శ్రీ సాయి హోమియో స్టోర్స్ అండ్ క్లినిక్ అనుభవం అర్హత అంకిత భావం కల డాక్టర్లజీ చికిత్స అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక శ్రీ సాయి హోమియో స్టోర్స్ అండ్ క్లినిక్ డయాబెటిస్ కీళ్ల నొప్పులు సయాటిక వెన్నుముక సమస్యలు థైరాయిడ్ నిద్రలేమి మానసిక సమస్యలు ఋతు సమస్యలు అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం